నమస్కారం, నా పేరు శ్రీరాముల శ్రవణ్ కుమార్. నేను వృత్తిరీత్యా అడ్వకేట్ని. నేను గత సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి దుబ్బాల శ్రీలక్ష్మి గారు సిఐ గారు వాళ్ళ ఇంట్లో కిరాయికుంటున్నాం టీఎన్జీఓస్ కాలనీ హన్మకొండలో. ఆ క్రమంలో మాచర్ల సుధాకర్ అనేటువంటి హెడ్ కానిస్టేబుల్ విజిలెన్స్లో పనిచేస్తున్నాడు. గతంలో కూడా ఇంటి యజమాని దుబ్బాల శ్రీలక్ష్మి గారు సర్కిల్ ఇన్స్పెక్టర్గా మన సుబేదార్ పిఎస్లోను ధర్మసాగర్లోను పనిచేశారు. అతని ఇంటి యజమాని అనుచరులైనటువంటి మాచర్ల సుధాకర్, షేక్ అబ్దుల్లా, నల్లా సురేష్ అనేటువంటి వ్యక్తులు భౌతి పలుమార్లు భౌతిక దాడులకు దిగినారు. ఏదైతే నేను ఇంట్లో కిరాయి ఉంటున్నానో ఆ ఇంటికి సంబంధించి పవర్ సప్లై అనేది మేడం వాళ్ళు ఉండేటువంటి రూమ్లో ఉంది. ఎప్పుడైతే బ్రేకర్ పడిపోయినటువంటి క్రమంలో మాచర్ల సుధాకర్ గారికి నేను లేనిటప్పుడు కాల్ చేసి బ్రేకర్ ఆన్ చేయవలసిందిగా కోరినప్పుడు పలుమార్లు నా నా భార్యపై భౌతిక దాడులకే యత్నించాడు. ఇట్టి విషయమై ఇంటి యజమాని శ్రీలక్ష్మి గారికి తెలియజేయడంతో ఆ విషయం బయటికి రాకుండా ఉండడానికి పలుమార్లు నాపై నా భార్య పిల్లలపై భౌతిక దాడులు చేపించి ఈ నెల తొమ్మిదవ తారీఖున కిరాయి గుండాలను పెట్టించి బలవంతంగా నా ప్రమేయం లేకుండా ఇంటి సామాన్లన్నింటినీ బయట పడవేసి తక్షణమే ఇల్లు ఖాళీ చేయవందగా చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఇట్టి విషయమై పలుమార్లు ఏప్రిల్ ఐదవ తారీఖు నుంచి సుబేదారి పోలీస్ స్టేషన్లో సిఐ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. మరియు ఎవరైతే అగంతకులు వచ్చి దాడి చేశారో వాళ్ళ వివరాలు కూడా తెలిపి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ పోలీస్ శాఖ పోలీస్ శాఖ వారు ఇంటి యజమాని సిఐగా విధులు నిర్వహించ విధులు నిర్వహించడం వలన మాచర్ల సుధాకరు అండ్ షేక్ అబ్దుల్లా కూడా పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా విధులు నిర్వహించడం వలన సంబంధిత వ్యక్తులపై, దాడి చేసిన వ్యక్తులపై ఎటువంటి చర్యలు తీసుకోకపోగా మాపైనే రివర్స్ కేసులు పెడతామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇట్టి విషయమై కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగినది. దీనివలన ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. నా యొక్క బాధను, నా కుటుంబాన్ని పలు దుర్మార్గుల నుంచి, వారి బారి నుంచి కాపాడి మాకు న్యాయం చేయాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను.